నమస్కారం, వినుకొండ న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. జీవితంలో సాటి వారికి ఆనందాలను పంచిపెట్టడంలో ఉన్న సంతృప్తి మరెక్కడా రాదన్న ప్రభుత్వ chief whip Vinukonda M L A G V Anjaneyulu. M P C function సమైక్య క్రిస్మస్ వేడుకలు. ఘనంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల పుట్టినరోజు వేడుకలు వేడుకలకు హాజరైన వినుకొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బోయపాటి రామాంజనేయులు. కరాటేలో రాణిస్తున్న పెదకంచర్ల కుర్రాడు. కామన్వెల్త్ కరాటే ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై నాలుగులో స్వర్ణం. జీవితంలో సాటి వారికి ఆనందాలను పంచిపెట్టడంలో ఉన్న సంతృప్తి మరెక్కడా రాదని ప్రభుత్వ chief whip Vinukonda M L A G V Anjaneyulu అన్నారు. వినుకొండ వెల్లటి రోడ్డులోని ఎంపీసీ ఫంక్షన్ హాల్లో రూరల్ పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో సమైక్య క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. ప్రభుత్వ chief whip M L A G V Anjaneyulu, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు పాల్గొన్నారు. దైవ ప్రసంగికులు హాజరై క్రీస్తు సందేశం ఇచ్చారు. పలువురు క్రైస్తవ మత పెద్దలు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా జీవి ఆంజనేయులు అందరికీ ముందస్తు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. తర్వాత మాట్లాడిన చీఫ్ విప్ జీవి దేవుడి సేవలో గడపడం, ప్రజలకు క్రీస్తు బోధనల సందేశం చెప్పడంలో ఉండే మంచి అనుభూతిని మాటలతో వర్ణించలేమన్నారు. క్రిస్మస్ పండుగను అంతా ఘనంగా జరుపుకోవాలని, ప్రతి కుటుంబం సంతోషంగా ఉండాలని, ప్రభువు అందరినీ దీవించి మంచి ఆరోగ్యాన్ని, సంతోషాన్ని ఇవ్వాలని ప్రార్థిస్తున్నట్లు తెలిపారు.
దైవజనుల్ని, విశేష ఆత్మల్ని ఇక్కడ కలుసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంతకంటే అదృష్టం ఏముంటుందండి? వాస్తవాలు తెలుసుకుంటే దేవుని యొక్క సేవలు గడిపేదానికి, దేవుని యొక్క మాటలు, ఆయన చెప్పినటువంటి వాగ్దానాలు, ఆయన చెప్పినటువంటి గొప్ప గొప్ప విషయాలు ప్రజలందరికీ దాన్ని సందేశం రూపంలో చెప్పడంలో ఎంత గొప్ప ఆనందం, అనుభూతి ఉంటుందో అది మాటలతో వర్ణించలేమండి. అనుభవిస్తేనే తెలుస్తుంది. మీ అందరికీ హృదయపూర్వక అభినందనలు అండి. సో మీ జీవితంలో ఒక ఆనందం, సంతృప్తి ఉంటుంది. సంతోషం ఎలా ఉండాలో ఆ సంతోషాన్ని పంచిపెట్టే దైవ సేవకులు మీరు. అలాగే కష్టాల నుండి బయటపడి సుఖాల్లోకి వెళ్ళటానికి దేవుని యొక్క ప్రార్థనలు అందించి అనారోగ్యంలో ఉన్న వాళ్ళకి ఆరోగ్యం, అశాంతిగా ఉన్న వాళ్ళకి శాంతి, దుఃఖంలో ఉన్న వాళ్ళకి సంతోషాన్ని పంచిపెట్టడంలో ప్రభు యొక్క దీవెనలు అందిస్తూ, ప్రభు యొక్క ప్రార్థనలు అందిస్తూ వారిని సంతోషంగా ఉంచే మీ అందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ కూడా రానున్న క్రిస్మస్ పండుగ ఘనంగా జరుపుకోవాలని, ప్రతి ఇంట్లో సంతోషంగా ఉండాలని, ప్రభు మీ అందరికీ దీవించి గొప్ప ఆరోగ్యాన్ని, సంతోషాన్ని ఇవ్వాలని యేసు ప్రభును ప్రార్థిస్తూ ఉన్నాను. ఆ ప్రభు పరమాత్మని యొక్క బిడ్డ యేసు ప్రభు. యేసు ప్రభు చెప్పిన మార్గంలో ప్రభు యొక్క సందేశాన్ని మీరందరూ కూడా ప్రభు యొక్క దూతలుగా అందరికీ దేవుని యొక్క సందేశాన్ని అందిస్తూ మీరు సంతోషంగా ఉంటూ, మీరు ఆరోగ్యంగా ఉంటూ అందరికీ సంతోషాన్ని పంచివ్వాలని మరొక్కసారి క్రిస్మస్ పండుగ సందర్భంగా కోరుకుంటూ, అర్హత ఉండి పెన్షన్ ఎవరికైతే ఉందో మీ కుటుంబ సభ్యులకి, అంటే మీ తండ్రి గారికి కావచ్చు, మీ సిస్టర్కి కావచ్చు, ఎవరికైతే అర్హత ఉందో వాళ్ళకి ప్రభుత్వం ద్వారా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఇల్లు ఇవ్వడంలో నాకు చాలా ఆనందం అండి. ఇల్లు లేని పేదలు చాలా మంది ఉంటారు. అందరికీ ఒక్కసారి ఇవ్వలేను, కానీ ప్రతి సంవత్సరం కొంతమందికి మాత్రం పాస్టర్స్ కి ఇచ్చుకుంటూ ముందుకు పోతాము.
వినుకొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. విఠలరాజ్పల్లి గ్రామంలోని బదిరుల పాఠశాలలో ఏర్పాటు చేసిన వేడుకలకు వినుకొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బోయపాటి రామాంజనేయులు హాజరై కేక్ ను కట్ చేసి వేడుకలు జరిపారు. దీనిలో భాగంగా పాఠశాలలోని విద్యార్థులకు అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ దివంగత నేత వైఎస్ఆర్ పాలన రాష్ట్రంలో తిరిగి రావాలంటే అది కేవలం ఒక్క షర్మిలతోనే సాధ్యమని అన్నారు. ప్రస్తుతం వినుకొండ నియోజకవర్గంలో యువ రక్తం నడుస్తుందని, కాంగ్రెస్ పార్టీ పూర్వ వైభవం తీసుకువచ్చేందుకు కృషి చేస్తామని పేర్కొన్నారు.
ఈరోజు మా ప్రియతమ నేత, మేమెంతగానో ఆరాధించేటువంటి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలైనటువంటి షర్మిలారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మేము మన వినుకొండ పట్టణంలో ఉన్నటువంటి అందుల పాఠశాలలో దాదాపుగా వంద మంది విద్యార్థుల్ని ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేసి వాళ్ళందరితో కలిసి ఈరోజు సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. షర్మిలమ్మ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చేసేంత వరకు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి పరిపాలన రావాలంటే షర్మిలమ్మ గారు ముఖ్యమంత్రి అయితేనే ఇక్కడ అది సాధ్యమవుతుందని చెప్పి ఈరోజు అన్ని వర్గాలు కూడా కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నాయి. షర్మిలమ్మ గారి నాయకత్వాన్ని బలపరిచి మళ్ళీ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసేంత వరకు కూడా మేము ఎవ్వరం కూడా విశ్రమించమని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాము. ఈరోజు చూస్తే రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత ఐదు సంవత్సరాల్లో చేసినటువంటి అన్యాయమైనటువంటి పరిపాలనకి ప్రజలు పదకొండు సీట్లకే వాళ్ళని కేటాయించి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అందరూ కార్యకర్తలు కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు. మీరు ఈరోజు చూస్తే వినుకొండలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉనికి కూడా లేనటువంటి పరిస్థితి. ఇక్కడికి సంబంధించినటువంటి గత ఎక్స్ఎమ్మెల్యే ఆరు నెలలు ఎలక్షన్లు అయిపోతే ఒక్క రోజైనా వినుకొండకు వచ్చి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని ఏనాడైనా పలకరించినటువంటి సందర్భం ఉందనేది ఒక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా గమనించుకొని మళ్ళీ మీరు మీ సొంత గుటికి తిరిగి వస్తే మళ్ళీ మనందరూ కూడా కలిసి పనిచేసి కాంగ్రెస్ పార్టీని వినుకొండలో బలోపేతం చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక యువరక్తాన్ని ఒక ముప్పై ఐదేళ్ల యువకుడికి ఇన్ఛార్జిగా బాధ్యతలు ఇచ్చి ఈరోజు వినుకొండలో పోరాడమని చెప్పి నన్ను పంపించింది. షర్మిలమ్మ గారికి మాటిచ్చి వచ్చాను. నా చివరి శ్వాస వరకు కూడా షర్మిలమ్మ గారికి నేను అండగా ఉంటూ వినుకొండలో కాంగ్రెస్ పార్టీ కోసం, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కోసం అనుక్షణం ఇక్కడే ఉంటూ వారి కోసం నేను శ్రమిస్తా అని చెప్పి కూడా తెలియపరుస్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మునిగిపోయే నావ, దాన్ని పట్టుకొని కనుక ప్రయాణిస్తే అందరూ కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. రాబోయే ఎలక్షన్స్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా సెంటర్లో కాంగ్రెస్ పార్టీ వస్తుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా షర్మిలమ్మ గారిని ముఖ్యమంత్రిగా మనందరం కూడా చూసుకోవాలంటే, మళ్ళీ రాజన్న రాజ్యం రావాలంటే అది కేవలం షర్మిలమ్మ గారితోనే సాధ్యమవుతుందని చెప్పి ఈరోజు బడుగు బలహీన వర్గాలు, రైతులు, కార్మికులు, శ్రామికులు ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వస్తేనే సస్యశ్యామలం అవుతుంది ఈ రాష్ట్రం. కానీ ఈ రాష్ట్రంలో సుభిక్షమైనటువంటి పరిపాలన జరగాలంటే అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం అని చెప్పి అన్ని కులాలు, మతాలు, వర్గాలు కూడా ఒక తాటి మీదకి వచ్చే విధంగా ఈరోజు ఉన్నటువంటి పరిస్థితులు. ఈరోజు చూస్తే మీరు అన్ని రాష్ట్రాల్లో ఒక రకమైనటువంటి రాజకీయ పరిణామాలు ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఇంకోలా ఉంది. మొన్నటి వరకు కూటమి అంటే మూడే పార్టీలు ఉన్నాయి, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ. ఈ రోజు ఆ కూటమిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా చేరిపోయింది. ఈ నాలుగు కూటమిగా ఏర్పడి రేపు కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈ నలుగురికి సంబంధించినటువంటి కూటమిని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. పదిహేడు వందల ఇరవై ఎనిమిది కోట్లు లంచంగా తీసుకున్న జగన్మోహన్ రెడ్డిని స్వయాన ఎఫ్బిఐ అమెరికాలో ఛార్జ్ షీట్లో పలానా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రికి పదిహేడు వందల ఇరవై ఎనిమిది కోట్లు అదాని లంచంగా ఇచ్చాడనంటే కనీసం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక్కసారి కూడా దాని మీద విచారణ చేసే పరిస్థితి కూడా లేదు. మొత్తం కాంప్రమైజ్ అయిపోయారు నాలుగు పార్టీలు కూడా. ఈ నాలుగు పార్టీలు కూడా అవినీతి పరుల్ని ఒక అంచున చేరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక అంచున ఉంది. ఏ వైపు మీరుంటారో ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించుకొని ఈ కాంప్రమైజ్ రాజకీయాలు ఈ నాలుగు ఒక కూటమిగా చేరి రాష్ట్రాన్ని దోచుకోవాలని చూస్తున్నాయి. ఇటువంటి క్షణాన ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి మీ అందరూ అండగా ఉండండి. నాలాంటి యువకుడు మీకోసం వచ్చాడు. మీకోసం నేను ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున మీ అందరి ప్రతినిధిగా మీ సమస్యల్లో నేను ఒకటిగా ఉండి మీ అందరి కోసం కష్టపడి పనిచేసేదానికి మా నాయకులందరినీ కూడా కలుపుకొని పూర్ణ గారు కానీ, భాషా గారు కానీ, అదేవిధంగా ప్రసన్న గారు కానీ, ఈ విధంగా కాంగ్రెస్ పార్టీకి అండగా చాలా మంది నాయకులు ఈ కాన్స్టిట్యున్సీలో ఇంకా కాంగ్రెస్ పార్టీ బొల్లాపల్లి మండలం కానీ అన్ని కూడా బతికే ఉన్నాయి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ కోసం అనుక్షణం పనిచేసి మేము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తాము. ఇక నుంచి ఈ నియోజకవర్గంలో జరిగే ప్రతి అన్యాయం మీద కూడా మా గొంతు వినిపించి ప్రతి కార్యకర్తకు కూడా అండగా ఉంటామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ మా ప్రీతమ నేత అయినటువంటి వైఎస్ షర్మిలారెడ్డి గారికి మరొక్కసారి మనస్ఫూర్తిగా వినుకొండ కాంగ్రెస్ పార్టీ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆమె నిండు నూరేళ్లు మాలాంటి వాళ్ళ కోసమైనా అని చెప్పి ఈ ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కోసమైనా ఆమె జీవించాలని చెప్పి ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆమెకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
ఈపూరు మండలం బోడి సెమ్ముడివారి పాలెం వద్ద మంగళవారం ఉదయం రోడ్డు ప్రమాదం సంభవించింది. హిందూపురం నుంచి విజయవాడ వెళ్తున్న ఆర్టీసీ బస్సు ఎదురుగా వస్తున్న ఇసుక టిప్పర్ ఢీకొన్నాయి. ప్రమాదం జరిగినప్పుడు బస్సులో మొత్తం పన్నెండు మంది ఉన్నట్లు, వారిలో ఒకరికి స్వల్ప గాయాలైనట్లు సమాచారం. ప్రయాణికులను మరొక బస్సులో బస్సు డ్రైవర్ పంపించారు. ఇసుక టిప్పర్ అతివేగం రాంగ్ రూట్ లో రావటం వల్లనే ప్రమాదం జరిగిందని స్థానికులు కథనం ప్రకారం తెలుస్తుంది. భారతదేశం తరపున ఒలింపిక్స్ లో పాల్గొని బంగారు పతకం సాధించడమే తన లక్ష్యమని కామన్వెల్త్ కరాటే ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై నాలుగులో స్వర్ణం సాధించిన వినుకొండ మండలం పెద్దకంచర్ల గ్రామానికి చెందిన రామినేని మోహన్ అన్నారు. కామన్వెల్త్ కరాటే ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై నాలుగు ప్రతిభ చాటిన రోహన్ మాట్లాడుతూ తనను వెన్ను తట్టి ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. భవిష్యత్తులో దేశం తరపున బరిలోకి దిగి మరిన్ని పతకాలు సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఇటీవల దక్షిణాఫ్రికాలోని డర్బన్ వేదికగా జరిగిన పదకొండవ కామన్వెల్త్ కరాటే ఛాంపియన్షిప్ లో అరవై మూడు కిలోల విభాగంలో పోటీ పడి స్వర్ణం గెలిచినట్లు వివరించారు.
అందరికీ నమస్కారం. నేను రోహన్ రామినేని అని పెదకంచర్ల గ్రామం నుంచి వచ్చాను. నేను ఫస్ట్ స్పోర్ట్స్ స్టార్ట్ చేసేసి మా స్కూల్ వికాస కాన్సెప్ట్ స్కూల్, అది సెవెంత్ క్లాస్ అప్పుడు క్రికెట్ ఆడేవాడిని. క్రికెట్, ఖోఖో అలా చిన్న చిన్న గేమ్స్ ఆడేవాడిని. చిన్నగా ఇంట్రెస్ట్ పెరిగి ఫిట్నెస్ అవన్నీ పెంచుకోవాలనుకున్నా. సో మా కాలనీలో చిన్న కరాటే అకాడమీలో జాయిన్ అయ్యా. సిక్స్ మంత్స్ ట్రైనింగ్ తీసుకొని ఈ రేయాన్ మార్షల్ ఆర్ట్స్ అకాడమీ ఆర్ఎంఏఏ అని మియాపూర్లో ఒక కొత్త అకాడమీ పెట్టాడు, like in the month of January and the year twenty twenty two. అప్పుడు ఈ అకాడమీలో జాయిన్ అయ్యా under Master Naresh M, who's the founder and chairman of Rayon Martial Arts Academy. తర్వాత ఫస్ట్ కరాటే ఓన్లీ ఫిట్నెస్గా తీసుకున్నా. సిక్స్ సెవెన్ మంత్స్ అలా బెల్ట్ ట్రైనింగ్ తీసుకొని వైట్ టు ఎల్లో బెల్ట్ అలా బెల్ట్ టు బెల్ట్ వెళ్ళి లోకల్ టోర్నమెంట్స్ ఆడుతూ ఉన్నా. So like slowly I got interest in karate and I practice more hard. My master trained me, inspired me every moment. My parents also encouraged me to participate in every tournament. So slowly I got interest and I started practicing for uh, more hours. Like from one hour I went to five to six. More dedicated and more hard work I did. Then I got a chance to represent India in Karate Commonwealth Games, which was held in South Africa, Durban, recently from November twenty-eighth to December first. So there I participated. Indian Secretary Kirtan sir gave me a chance to participate in the South Africa Commonwealth Games, and I achieved gold medal in Commonwealth Games this year. And ఇంకా హార్డ్ వర్క్ చేసి ఫ్యూచర్లో ఏషియన్ గేమ్స్, వరల్డ్ ఛాంపియన్షిప్, ఇంకా ఒలింపిక్స్ని రిప్రజెంట్ చేయాలి అని అనుకుంటున్నా. That's it. Thank you. My inspiration అంటే first would be my father. He like motivated me every moment. ఎప్పుడు డౌన్ ఉన్నా సరే మోటివేట్ చేసి నన్ను ఏం కాదు అని మళ్ళీ మోటివేట్ చేసి మళ్ళీ పైకి తెచ్చేవాడు. అంటే ఎప్పుడు లోగున్న ఫీల్ అయినా సరే నన్ను ఇన్స్పైర్ చేస్తూ ఉండేవాళ్ళు. అలానే మా మాస్టర్ కూడా నరేష్ ఎం చాలా చాలా ఇన్స్పైర్ చేశాడు, కరెక్ట్ చేశాడు చిన్న చిన్న మిస్టేక్స్ అన్నీ. అవన్నీ చూసుకొని పొజిషన్కి వచ్చా. ఇంకా ఫ్యూచర్లో చాలా చేయాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నా.
ప్రతి ఒక్క విశ్రాంత ఉద్యోగి కుటుంబానికి పెన్షన్ రక్షణ కవచం లాంటిదని ప్రభుత్వ chief whip Vinukonda M L A G V Anjaneyulu అన్నారు. వినుకొండ నరసరావుపేట రోడ్డులోని విశ్రాంత ఉద్యోగుల సేవా సంఘం భవనంలో పెన్షనర్ల దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు పాల్గొన్నారు. పెన్షనర్ల ఆరాధ్య దైవం డిఎస్ నకరా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. చీఫ్ విప్ జీవి ఆంజనేయులను పెన్షనర్లు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడిన చీఫ్ విప్ జీవి ఎన్నికల్లో పెన్షనర్లకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటామని అన్నారు. కొంత సమయం తీసుకొని పెండింగ్ లో ఉన్న నాలుగు డిఏలు ఇవ్వాలని సీఎం చంద్రబాబును కోరుతామని చెప్పారు.
పెన్షనర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. ఈ పెన్షనర్స్ డే ప్రతి కుటుంబానికి ఈ పెన్షన్ అనేది ఒక రక్షణ కవచం లాంటిది. అది రావడానికి కారకులైనటువంటి ధరమ్ సరూర్ నక్రా గారు, డిఎస్ నక్రా గారికి ఈరోజు మనందరం కూడా వారికి గుర్తు చేసుకొని వారికి ఘనమైన నివాళులు అర్పించాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. వారిని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రతి ఎంప్లాయీకి ఒక పెన్షన్ వస్తుందని, అలాగే ప్రైవేట్ ఆర్గనైజేషన్లో చేసే వాళ్ళకి కూడా ఒక పెన్షన్ వస్తుందంటే దానికి కారణం రూపకర్త మరి శ్రీ డిఎస్ నక్రా గారు. వారికి వారిని సందర్భంగా స్మరించుకుంటూ వారికి జోహార్లు అర్పిస్తూ ఉన్నాము. అలాగే మన వినుకొండ పెన్షన్ స్కీము చక్కటి భవనాన్ని నిర్మించుకొని చక్కగా సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు హృదయపూర్వక అభినందనలు. ప్రతి సంవత్సరం కూడా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. నేను కూడా గతంలో ఆ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది అనేక సార్లు. అది నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. అట్లాగే ఒక సేవాభావంతో రెగ్యులర్గా అన్నదాన కార్యక్రమాలు చేయటం, అలాగే పిల్లలకు బుక్స్ ఇలాంటివి సహాయం చేయటం అంతా కూడా చాలా నచ్చినటువంటి అంశం. అలాగే పెన్షన్దారులు అందరికి కూడా వాళ్ళు కష్టాల్లో ఉన్న వాళ్ళకి మూలిగా నక్క మీద తాటికాయ పడ్డట్టు అయిపోయింది జగన్మోహన్ రెడ్డి పాలన రావడం. రాయి మాదిరిగా అయిపోయింది. అవినీతి స్వార్థంతో లక్షల కోట్లు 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 దోచుకోవడమే కానీ పేదోడి గురించి ఆలోచించాడా? ఓ దళితుడి గురించి ఆలోచించాడా? ఓ బీసీల గురించి ఆలోచించాడా? ఎక్కడా లేదు. ఎవరికి న్యాయం చేశాడు? దళితులకు ఇవ్వాల్సిన సప్లాన్ నిధులు దోచుకున్నాడు. బీసీలకు ఇవ్వాల్సినటువంటి చంద్రబాబు గారు పాలన ఇచ్చినటువంటి సప్లాన్ నిధులు పక్కదారి పట్టించాడు. బీసీల రిజర్వేషన్లు తగ్గించాడు పది శాతం జగన్మోహన్ రెడ్డి. అట్లాగే అదేవిధంగా పదిహేను శాతం ఉండేటువంటి పెన్షన్ని పన్నెండు శాతానికి కుదించాడు. మంచి పని చేయకపోగా, మేలు చేయకపోగా కీడు చేసిన వ్యక్తి, పెన్షనర్లు కీడు చేసిన వ్యక్తి ఎవరంటే జీవితాంతం గుర్తుపెట్టుకోవాలా. గుర్తు పెట్టుకోవడం కాదు, ఇలాంటి దుర్మార్గుల గురించి ఇంటింటికి బతుకున్నంత కాలం చెప్పాలా. భవిష్యత్తులో ఇలాంటి రాక్షస పాలన రాకూడదు, ఇలాంటి దుర్మార్గులు రాకుండా చేయాల్సినటువంటి బాధ్యత పెన్షన్దారుల పైన ఎంతైనా ఉందని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. అంటే ప్రతి మీటింగ్లో రోజు ఒక గంట పాటు ఆరోగ్యమే మహాభాగ్యంగా మీరందరూ కూడా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నా. భగవంతుడు మీ అందరికీ ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి భగవంతుని కోరుతున్నా. అదేవిధంగా ఈరోజు చంద్రబాబు గారి దృష్టి తీసుకెళ్లి మీకు పెండింగ్ ఉన్న నాలుగు డిఏలు కొద్దిగా ఓర్పు పట్టండి. ఇప్పుడే చెప్పడం ధర్మం కాదు. పది లక్షల కోట్లు పది లక్షల యాభై వేల కోట్లు ఇచ్చి అప్పులు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పాపాలు ఇప్పుడు వాటి అప్పులు తీర్చుకుంటా ఉన్నాం. వాటిని దాని నుండి మళ్ళీ మూడు వేల పెన్షన్ నాలుగు వేలు చేయటం పేద ప్రజలకి ఎన్నికలకు ముందు ఇచ్చిన వాగ్దానాలు మాకు బరువైనవి. ఈ వాగ్దానాలను నెరవేర్చాల్సిన బాధ్యత మా మీద ఉంది. కాబట్టి మీ పెండింగ్ ఉన్న డిఏలు కొంచెం సమయం తీసుకొని తప్పనిసరిగా చంద్రబాబు గారిని ఇమ్మని మరి కోరుతాను. మీకు డ్యూలు ఉన్నటువంటివి ఏవైతే మీకు ప్రభుత్వం నుండి రావాలో వాటిని ఇచ్చే విధంగా చెప్తాను. అలాగే పెన్షన్ కూడా జగన్మోహన్ రెడ్డి తగ్గించిన పెన్షన్ మళ్ళీ యథాతథంగా అయ్యే విధంగా చేయమని కూడా మీ తరఫున నేను చంద్రబాబు గారిని కోరుతానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
సో అందుకే నేను పెన్షన్దారులందరికీ చెప్పేది ఏంటంటే, మీరు వయోవృద్ధులు కాలేదు, రిటైర్మెంట్ అయ్యారు కానీ మానసికంగా రిటైర్మెంట్ కాలేదు. సో మీరు నలభై సంవత్సరాల వయసులో ఏ విధంగా అయితే ఉన్నారో ఆ విధమైన హుషారు గుర్తు చేసుకుంటూ చక్కగా వర్క్ చేస్తూ ఉంటే రోజు సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం ఆరోగ్యానికి మంచిగా ఉపయోగపడుతుంది. ఆరోగ్య సూత్రాలు పాటించడం, మంచి ఆహారం తీసుకోవటం, ఆహారంతో పాటు రోజు కొంచెం మంచి కాలక్షేపం. సో ఆరోగ్యంగా ఉండాలంటే ఒక ఒక కమిటీ లాగా, అంటే మీరు ఉన్నటువంటి రిటైర్మెంట్ ఎంప్లాయీస్ అందరు కూడా, మన నాగేశ్వర మాస్టర్ గారు అందరూ కూడా గ్యాదర్ చేసి చక్కగా ఒకచోట కూర్చోవటం, రోజు కాసేపు మాట్లాడుకోవటం, ఇలా యాక్టివిటీస్ అనేవి పెంచుకుంటే, సంఘం యాక్టివిటీ పెంచుకుంటే అది లాంగ్విటీ పెరుగుతుంది, ఎక్కువ కాలం ఆరోగ్యంగా జీవించడానికి ఎంతో ఉపయోగపడుతుందని ఆ విధంగా మీరు ఆలోచించాలని కోరుతూ, అట్లాగే మీకు అన్యాయం చేసింది, రాష్ట్రానికి తీరని ద్రోహం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళని వైఎస్ఆర్ ప్రభుత్వం లాంటి భవిష్యత్తులో రాకుండా కూడా మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని మీ అందరికి నేను గుర్తు చేస్తూ, దాని గురించి కూడా అవకాశం ఉన్నప్పుడల్లా రిటైర్డ్ ఎంప్లాయీస్ ఫ్యామిలీస్ ద్వారా ఇది వందలాది మందికి, వేలాది మందికి తెలియచెప్పి భవిష్యత్తులో ఇలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ, మన అండదండలు ఎప్పుడు రిటైర్డ్ పెన్షనర్స్ అందరికీ ఉంటుంది. ఎప్పుడైనా సరే కష్టాల్లోనే సుఖాల్లోనైనా పాలు పంచుకుంటాం. మీకు ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు నా దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుకుంటూ మీ అందరూ కూడా కొండంత అండగా ఉంటాం. ప్రభుత్వం నుండి కూడా మీకు రావాల్సిన సకాలంలో వచ్చే విధంగా చూస్తామని కూడా తెలియజేస్తూ, మాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ధనుర్మాసం ప్రారంభం సందర్భంగా శ్రీ రామచంద్ర స్వామి జన్మ నక్షత్రం పునర్వసు నక్షత్రంను పురస్కరించుకొని వినుకొండ పాత మార్కెట్ వద్ద వెంచేసి ఉన్న ఎనిమిది వందల సంవత్సరాల పురాతన చరిత్ర కలిగిన శ్రీ కోదండ రామస్వామి దేవస్థానంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. శ్రీ రామచంద్రస్వామి కళ్యాణం వేద పండితులచే కనుల పండుగగా అంగరంగ వైభవంగా కళ్యాణ మహోత్సవాన్ని అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అనువంశిక అర్చకులు నారాయణ రామ్మోహనాచార్యులు, తనయులు నారాయణ శశంకుచార్యులు ఆధ్వర్యంలో ఆలయం నిర్వహించబడుతున్న ఈ పూజలు ఎంతో విశేషమైనవని, ఇటువంటి పూజల్లో భక్తులు పాల్గొని స్వామి వారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. Vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.